బుధవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎంపీటీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద కౌమార బాలికలకు ఉద్దేశించి ఋతుస్రావం వ్యక్తిగత శ్రద్ధ అనే అంశంపై నిర్వహించిన
బుధవారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద కౌమార బాలికలను ఉద్దేశించి ఋతుస్రావం వ్యక్తిగత శ్రద్ధ అనే అంశంపై నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆడవారి ఆరోగ్యానికి ఋతుక్రమం అనేది చాలా ముఖ్యమని, ఆడవారు ఆరోగ్యంగా ఉంటేనే ఎదుగుదల సాధ్యమవుతుందని అన్నారు. ఆడవారు తీసుకునే పౌష్టికాహారం ఆరోగ్యంపైనే ఋతుస్రావం, పునరుత్పత్తి ఆధారపడి ఉంటాయని, అందువల్ల దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి మంచి పౌష్టికాహారం తీసుకోవాలని కోరారు. కౌమార బాలికలు జంక్ ఫుడ్, చిరుధాన్యాల వంటివి తినవద్దని చెప్పారు. ఆడవారు మగవారి కన్నా తక్కువ అనే భావాన్ని వదిలేయాలని, ఆడవారు దేనిలోనూ తక్కువ కాదని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారిని కృష్ణవేణి, సిడిపిఓలు తదితరులు పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో స్వర్ణ విమాన గోపుర మహాకుంభ సంప్రోక్షణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ ప్రారంభమైన పంచకుండాత్మక మహాయాగం మహాకుంభ సంప్రోక్షణ మహోత్సవాలు 23వ తేదీ వరకు కొనసాగనున్నాయి.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వర్ణ విమాన గోపుర మహాకుంభం సంప్రోక్షణ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ ప్రారంభమైన పంచకుండాత్మక మహాయాగం మహాకుంభ సంప్రోక్షణ మహోత్సవాలు 23వ తేదీ వరకు కొనసాగనున్నాయి. 23న 11:54 సుదర్శన నారసింహ దివ్య స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్టా మహోత్సవం నిర్వహించనున్నారు. మొదటి రోజు ఉదయం స్వస్తిహవాచనం, విశ్వక్సేనారాధన, పుణ్యహవాచనం, రక్షాబంధనం, మృత్విగ్రహణం, వాస్తుశాంతి, పర్యగ్నికరణం, మంత్రం పుష్ప నీరాజనం పూజలు ప్రధానాలయంలో నిర్వహించి మహాకుంభ సంప్రోక్షణ ప్రారంభించారు. అనంతరం యాగశాల ప్రవేశం చేసి అఖండ దీపారాధన, సాధ్యం కురార్పణ, ద్వారతోరణ, ధ్వజకుంభారాధన, అగ్ని ప్రతిష్ఠ, నిత్య హోమం, మూలమంత్ర, మూర్తి మంత్ర హవనములు, నిత్య పూర్ణాహుతి, నివేదన, నీరాజన మంత్ర పుష్పములు శాతుమరై నిర్వహించారు.
విశ్వశాంత్యర్థం రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం సర్వారిష్ట సర్వోపద్రవ పరిహారత్వం ఋషిః శ్రీకూర్మాదేవత సుతలం ఛందః యామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
ధన్యవర్తో భవతు.
సంపూజ్య చతుస్సాకాన్నివేశ్య తైః సహ ఆపః ఇది.
శ్రీం శిరసే
అంటే పారాయణమా? సముద్రాల సుదర్శన్ ఇది 90704 2.
వస్తుంది వస్తుంది రమేష్ అన్న చూడు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం.
నమః. శ్రీ యాదగిరీశాయ నమః. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమైన సన్నిధానంలో మహావైభవపేతంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా స్వామివారిని బంగారు శిఖరాల బహుబ్రహ్మమయుడిగా నేత్రపర్వంగా దర్శించడానికి, తరించడానికి ఈరోజు స్వస్తి వాచనం జరిగింది. ప్రభాతంలో స్వామివారికి నిత్య పూజా కైంకర్యాలు జరగగానే స్వామివారికి ఆస్థానం చేయడం జరిగింది. అన్ని రకాల ఉపచారాలు జరిగిన తర్వాత నిర్విఘ్నంగా కొనసాగడానికి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, స్వామివారికి రక్షాబంధనం అనే కార్యక్రమాలు జరిగాయి. వెంటనే ఎలాంటి వాస్తు దోషాలు, క్షేత్ర దోషాలు, అపవిత్ర దోషాలు ఉండకుండా ఉండటం కోసం యాగశాలను పుణ్యాహజలంతో ప్రోక్షించి ఆ తర్వాత వాస్తు పూజ, పర్యగ్రీకరణం అనేటువంటి వైదుష్య కార్యక్రమాలను చేసి యాగశాలను స్వామివారు వేంచేసినారు. చతుస్థానార్చన పూర్వకంగా చతుర్ద్వారాలతో చతుస్థానార్చన పూర్వకంగా బింబము ఎందు, కుంభము ఎందు, కుండలం ఎందు, మండలం ఎందు స్వామిని ఆవాహింపజేసి అర్చించడం జరిగింది. అగ్ని ప్రతిష్టాపన, జ్యోతి ప్రజ్వాలన, మృత్యంగ్రహణము, అంకురారోపణ అనేటువంటి వైదుష్య కార్యక్రమాలు జరిగాయి. మరొక పక్క ఆహ్వానింపబడినటువంటి మహాపండితులు, దివ్య దేశాల నుండి విచ్చేసినటువంటి భాగవతోత్తములు 108 మంది ఇక్కడ మూలమంత్ర జపాలు, మూర్తిమంత్ర జపాలు, వేద పురాణ దివ్య ప్రబంధ ఇతిహాసాది పారాయణాలు ప్రారంభించడం జరిగింది. మహా నివేదన.